ఇప్పుడు మనము గోవా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ GOXలో ఉన్నాము. ఫ్లైట్ ఎక్కడానికి సిద్ధంగా పైకి వెళుతున్నాము. ఇది మొత్తం బయటంతా అలా ఉంటుందన్నమాట. సో డిపార్చర్స్కి వచ్చాము, ఇంకొద్దిసేపట్లో డిపార్చర్కి వెళ్తాము. సో డిపార్చర్ అయ్యి డిపార్చర్కి లోపలికి వచ్చాము. సో ఇదంతా ఎయిర్పోర్ట్ లోపల GOX Goa international airport, Manohar international airport, Mopa airport అని కూడా అంటారు. సో ఇది సో మీకు ఇంతకుముందు ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను, గోవాలో ఏడ చూసినా మందే ఉంటుందని. సో ఏడ కూడా మందే ఉంది, ఎక్కడైనా మందే. సో ఏదైనా సరే దొరుకుద్ది ఇక్కడ ఎయిర్పోర్ట్లో. కానీ ఒక సాధారణ వ్యక్తికి అయితే రేట్లు వాసిపోతాయి అన్నమాట, అట్లట్లా వాసిపోవు. సో ఇదంతా గేట్ నెంబర్స్. ఆ చివర అక్కడి నుంచి 1 దగ్గర నుంచి మొదలయ్యి ఇదిగో 10 దాకా ఉంది. ఇక్కడి నుంచి మళ్ళీ ఇటు లోపలికి వెళ్తే మిగతా గేట్స్ ఉంటాయి. సో ఫుల్ వర్షం పడుతుంది బయట అంతా, రన్వే అంతా తడిచిపోయి ఉంది. ఇంకా సేపట్లో ఫ్లై 9 ఫ్లైట్ ఎక్కుతున్నాము. ఇంకా సేపట్లో ఎగురుతాం అనమాట. 2:30కి ఫ్లైట్. సో 1:45 నుండి మరొక 10 నిమిషాల్లో బోర్డింగ్ స్టార్ట్ అవుతుంది. అదిగో మాదేమో గేట్ నెంబర్ 22. ఆ చివరి దాకా వెళ్ళాలి మేము.
సో బయట 10 రూపాయలు దొరికేది ఇక్కడ 250 రూపాయలు ఉంటుంది. అది దీని స్పెషాలిటీ అన్నమాట. సో ఇదంతా రన్వే అనమాట. ఆ చివర అక్కడ మేము ఎక్కబోయేది ఫ్లై 9 అనే ఫ్లైట్ ఉంది కదా చివర, ఆ ఫ్లైట్ ఎక్కుతున్నాం అనమాట. ఇదంతా రన్వే. సో ఇది ఫ్లై 91 ఫ్లైట్. ఇప్పుడు మేము వచ్చేది ఇది అనమాట, ఫ్లై 91 హైదరాబాద్. మొత్తం రన్వే చూసారా, మేఘాలు ఎట్లా ఉన్నాయో, ఫుల్గా నల్లగా పట్టేసి ఉన్నాయి. సో.